పింగళకుడు అనబడే సింహరాజు పేరు వింటేనే అన్ని మృగాలకి హడలు ఎత్తుతుంది. అటువంటి పింగళకుడు అనబడే సింహం మరుగుడులతో దిగి దాహం తీర్చుకుంటున్నది. ఆ సమయంలో పెద్ద అరుపు వినబడింది. అటువంటి అరుపు ఎన్నడూ వినలేడు. ఆ హడలిపోతూ దిక్కులు చూస్తున్నాడు సింహరాజు. ఆ అరుపు ఎవరిది అని దిక్కులు చూస్తున్నది సింహం. ఆ విధమైన శబ్దం అంతక్రితం ఎప్పుడూ వినలేదు. తనకు తెలిసినంతవరకు ఆ అడవిలో తిరిగే ఏ జంతువు అదే ఆ విధంగా ఆ వింతగా అరుపు అరవలేదు. వేరే జంతువైనా అడవిలో ప్రవేశించిందా అనవంటి రాజునే భయపెట్టింది ఆ అరుపు అనుకుని ఆలోచిస్తూ ఉన్నది. ఆ ఒక్క సింహమే కాదు, ఆ అవతలక కొందరిలో ఉన్న కరటక, దమనకులు అనే నక్కలు విన్నాయి. ఆ అరుపు వాటికి భయము కలిగించింది. ఆ ఇద్దరు సింహం నిలబడిన చోటునకు వెళ్ళారు. సింహం కదలిక కలలేని బొమ్మలాగున నిలబడి దిక్కులు చూస్తున్నది. అప్పుడు దమనకుడు మన గృహరాజు ఆ వింత అరుపుకి ఏ విధంగా బిగిసిపోయాడో చూడు అని అన్నాడు. అప్పుడు కరటకుడు అరుపు భయంకరంగా వినిపించిన అరిచినంత భయంకరము ఆ జంతువులో ఉండి ఉండదనిపిస్తుంది. కరటకదమనకుడు ఆలోచిస్తున్నారు. అంతలో కరటకుడులు ఆ తెలివి తెలిసింది. ఆ అరుపు ఎద్దుది అనిపిస్తున్నది. బహుశా సజీవనకుడే అవచ్చును అన్నారు. కరటకుడు సజీవనకుడు అంటున్నావే, ఎవరతను, నీకు తెలిసినవాడా అని అడిగాడు. తమనకుడు అతన్ని గురించి చెప్పేస్తాను విను అన్నాడు కరటకుడు. ఇంకో కథలో తెలుసుకుందాం, సరేనా?